అందరికీ నమస్కారం. ఒక పేదవాడు సంతలో తిరుగుతున్నాడు. చాలా ఆకలిగా ఉంది. అతని దగ్గర ఒక్క రూపాయి మాత్రమే ఉంది. ఎలా తిండి సంపాదించాలి అని ఆలోచిస్తున్న సమయంలో ఒక దుకాణం వద్ద ఇత్తడి దీపం కనిపించింది. అది 1 రూపాయి మాత్రమే అని రాసి ఉంది. ఆశ్చర్యపోయిన వాడు అడిగాడు, ఎందుకు ఇంత తక్కువ డబ్బుకి అమ్ముతున్నావు అని. అప్పుడు దుకాణదారుడు, ఇది అద్భుత దీపం బాబు, ఇందులో ఒక భూతం ఉంటుంది, నువ్వు చెప్పిన కోరిక తీరుస్తుంది. కానీ ఒక షరతు ఉంది. ఈ భూతం ఎప్పుడూ పనిలోనే ఉండాలి. పని లేకపోతే ఇస్తున్న వరాలను తిరిగి తీసుకుపోతుంది. పేదవాడు వెంటనే దీపం కొనుక్కొని ఇంటికి వచ్చాడు. రుద్దగానే భూతం ప్రత్యక్షమైంది. ఏమి కావాలి నీకు అని అడిగింది. ఆకలిగా ఉన్నవాడు భోజనం అడిగాడు. క్షణాల్లో పంచభక్ష పరమాన్నాలు వచ్చాయి. తర్వాత మంచం అడిగాడు. హంసతూలికా తల్పం ప్రత్యక్షమైంది. ఇక ఆ తర్వాత ఇల్లు అడిగాడు. రాజభవనం లాంటి ఇల్లు వచ్చింది. అలా భూతం అడుగుతూనే ఉంది, ఏం కావాలి నీకు అని. కానీ చివరికి విసుగుపోయాడు. ఎంతవరకు అడగగలడు? అడగకపోతే దానికి పని లేక సంపదలు పోతాయి. అపాయం గ్రహించిన వాడు తన ఊరిలో ఉన్న ఒక వృద్ధ సన్యాసి దగ్గరకు వెళ్ళాడు. తన సమస్య చెప్పాడు. దానికి సన్యాసి ఒక మార్గం చూపించాడు. వెంటనే ఇంటికి వెళ్లి భూతాన్ని పిలిచి చెప్పాడు, భూమిలో ఒక గొయ్యి తీయి అని. భూతం క్షణంలో పెద్ద గొయ్యి తీసింది. ఇప్పుడు ఈ స్తంభం నాటుకో అని చెప్పాడు. తర్వాత ఆ స్తంభం మీదకి ఎక్కుతూ దిగుతూ ఉండు అని చెప్పాడు. అలా నేను చెప్పే వరకు ఇదే నీ పనని చెప్తాడు. ఇక ఆ భూతం స్తంభం మీద ఎక్కుతూ దిగుతూ పనిలో పడిపోతుంది. పేదవాడు తన పని చేసుకుంటూ పొరుగు వారికి సహాయం చేస్తూ సుఖంగా జీవించాడు. ఒకరోజు తిరిగి వెళ్ళి చూశాడు. భూతం అలసిపోయి స్తంభం పక్కనే నిద్రపోతోంది. సంతోషంగా తన విజయగాథను ఆ సన్యాసికి చెప్పాడు. అక్కడితో కథ ముగియలేదు. అసలు కథ ఇప్పుడే మొదలయ్యింది. ఆ భూతం మన మనస్సు. ఎప్పుడూ ఆలోచనలతో పరిగెడుతూ కోరికలతో విసుగు పెట్టేది. ఆ స్తంభం మంత్రం. దైవనామ స్మరణ జపం మనసుకు క్రమం నేర్పుతుంది. మనసుని మంత్ర జపంలో నిమగ్నం చేస్తే అది శాంతిస్తుంది, ధ్యాన స్థితిలోకి చేరుతుంది. ధ్యానంలో మునిగితే మనలోని ఆత్మజ్యోతి వెలుగుతుంది. ఆ వెలుగు మనకే కాక ఇతరుల సౌఖ్యానికి మార్గం చూపిస్తుంది. ఖాళీ కుండలో ఆకాశం పరమాత్మ, నీరు నింపిన కుండలోని ఆకాశం జీవాత్మ, నీటిలో కనిపించే ప్రతిబింబం ఆకాశం మాయ జగత్తు. అనేకత్వంలో ఏకత్వం అనుభవించటం వైష్ణవం, ఏకత్వంలో అనేకత్వం అనుభవించటం శైవం. ఆత్మజ్ఞానం. శరీరమే నేను అనుకున్నంత వరకు భౌతిక విషయాలకు ప్రాధాన్యం. ఆత్మనే నేను అనుకున్న క్షణం నుండే ప్రేమ, సత్యం, స్వచ్ఛతకు ప్రాధాన్యం. జ్ఞానమనే స్వర్ణాలయంలో శివుడు పరిశుద్ధ జ్ఞానంగా ప్రకాశిస్తాడు. జ్ఞాన నేత్రాలతో ఆయనను గ్రహించేవారే నిజమైన శివారాధకులు. మన మనస్సును మంత్రజపం ద్వారా అదుపులో పెట్టుకోగలిగితే దివ్యజ్యోతి ప్రత్యక్షమవుతుంది. ఆ జ్యోతిలోనే దైవ దర్శనం లభిస్తుంది. మన జీవితాన్ని ఆనందంగా మార్చుకునే బాధ్యత మనదే. మనం చేసే ప్రతి శ్వాస, ప్రతి కృషి ఆధ్యాత్మికతకు, ఇతరుల మేలుకు ఉపయోగపడాలి. ఓం నమః శివాయ.